నీకు ఇంకా జ్వరం తగ్గలేదా?
తగ్గలేదండి, కొంచెం లైట్గా ఉంది.
నీకు ఎన్నిసార్లు చెప్పినా ఆ మధుగన్ దగ్గర చూపించుకోకు, ఆ మందులు పనిచేయని చెప్పిన ఇన్ననైను. కరీంనగర్కి వెళ్ళి ఆ పెద్ద హాస్పిటల్లో చూపించుకుంటేంది?
ఈరోజు తగ్గకపోతే మీరు అన్నట్టు రేపు కరీంనగర్ పోయి చూపించుకుంటా అండి.
అట్లా అనుకుంటేనే వాడిచ్చే గోళీ రోజు పది గోళీలు మింగు.
ఇక్కడ చూపించుకుంటే ఐదు వందలతో అవుతుంది, అక్కడ చూపించుకుంటే వేలకు వేలు అవుతాయి.
వేలకి వేల గురించి అంటున్నావు కానీ నీ పానం గురించి ఆలోచిస్తావు.
చిన్న జ్వరానికి పెద్ద హాస్పిటల్కి పోయే పని లేదు.
సరే తీ, నా మాట ఎప్పుడు విన్నావు కానీ నీకు నచ్చినట్టే చేసుకో. హలో, నిన్న మెసేజ్ చేస్తే ఇప్పుడు ఆరా ఫోన్ చేసేది?
ఫుల్ హెవీ వర్క్ రా, గింత కూడా గ్యాప్ లేదు, అందుకే నిన్న ఫోన్ చేయలేదు. అసలు విషయం ఏందో చెప్పు.
అదేరా, మన క్లాస్మేట్ ఉషా గుర్తుందారా నీకు?
ఏ ఉషారా? మన ఇంటర్ బ్యాచ్లో ముగ్గురు ఉషలు ఉన్నారు, అందులో ఏ ఉషను ఇంటి పేరుతో సహా చెప్పు.
ఆ ముగ్గురు ఉషాలల్లా నీకు ఏ ఉష గుర్తుందో చెప్పు.
నీకు తెలియదారా నేను లైన్ వేసిన ఉష? మన కామర్స్ మేడం వాళ్ళ కూతురు. ఆ ఉష తప్ప నాకు ఇంకా ఏ ఉష గుర్తులేదురా.
అదేరా, నీ మాజీ ప్రియురాలు ఆ ఉషమౌడు హాస్పిటల్లో పడ్డాడురా.
ఏమైందిరా దాని మొగునికి? కొంపదీసి వీకెండా?
అంత సీన్ లేదు లేరా, నువ్వు ఆశపడేది ఏం జరగదు కానీ జస్ట్ చిన్న యాక్సిడెంట్ జరిగింది అంతే, కాల్ ఫ్రాక్చర్ అయింది.
ఇప్పుడు దాని మొగుని చూడడానికి వాళ్ళ ఊరు వెళ్ళడం అవసరమారా? రేపు అయినా మా బాస్ నాకు లీవ్ ఇయ్యర్రా.
అరే నువ్వు అంత కష్టపడాల్సిన అవసరం ఏం లేదురా, వాడిని ఈ కరీంనగర్ హాస్పిటల్లో జాయిన్ చేసిండ్రు. నువ్వు అక్కడి నుంచి రా, నేను ఇంటికాడ నుంచి వచ్చేస్తా.
హాస్పిటల్ నేమేంటి?
సన్షైన్ హాస్పిటల్ రా.
నువ్వు ముందు బయలుదేర్రా, నాకు దగ్గరనే కదా, నేను తొందర వస్తా.
సరే, ఒక పది నిమిషాలలో బయలుదేరుతా, ఉంటా.
వీడు అవసరమైతే ఏదైనా చేస్తాడు. నువ్వు ఇంక అదే మూడ్లో ఉన్నావా? జ్వరం అదే తగ్గుతారులే, టెన్షన్ పడకు.
నా టెన్షన్ జ్వరం గురించి కాదండి,
మరి దేని గురించి?
పిల్లల గురించి.
పిల్లలు మెల్లగా పుడతారు లేదు. నేను మా అమ్మకు పెళ్ళైనాక పదమూడు సంవత్సరాలకు పుట్టాను.
అట్లనే మనకి పుట్టాలని రూలేం లేదు కదా.
మా అమ్మ నాన్న సాలు మనకు పడ్డదేమో అని.
అట్లయితే మీ అన్నకు, మీ తమ్ముడికి, మీ చెల్లికి పెళ్ళైన రెండు మూడేళ్ళకి పిల్లలు పుట్టిరుగా.
సాల్ అనేది అందరికి పడది, కొందరికే పడుతుంది. సరే కానీ నేను కరీంనగర్ వెళ్తున్నా. హాస్పిటల్లో మా క్లాస్మేట్ వాళ్ళ హస్బెండ్ ఉన్నాడు, చూడ్డానికి వెళ్తున్నా. వచ్చేటప్పుడు మళ్ళీ పిలుస్తాను.
నేను ఏ మూడ్లో ఉన్నా, నువ్వే మూడ్లో ఉన్నావు. నాకేమొద్దు, నువ్వు పోయిరాపో.
ఎవరి మీద కోపం ఎవరి మీద చూపిస్తాను?
నాకెవరి మీద కోపం లేదు, నా మీద నాకే కోపం.
ఈ మధ్య దీనిలో కూడా మార్పులు బాగా కనిపిస్తాయి.
హలో, చెప్పు నాన్న.
అల్లుడు గారు ఏం చేస్తుర్రు?
కరీంనగర్ వెళ్ళడానికి రెడీ అవుతున్నారు.
మరి ఆ విషయం అల్లుడు గారికి చెప్పినావా?
ఇంకా చెప్పలేదు నాన్న.
నాకు కూడా అర్థమైంది, ఎవరి మీద బాగా ప్రేమ పెంచుకోవద్దని.
బయలుదేరినవారా?
రెండు నిమిషాలు బయలుదేరుతున్నారా? నువ్వు ఫోన్ పెట్టి.
త్వరగా చెప్పమ్మా, లేదా అల్లుడు గారికి తెలిస్తే నువ్వే రిస్క్లో పడతావు.
వీలు చూసుకొని చెప్తానన్నా. నువ్వు అనవసరంగా దీని గురించి ఆలోచించి నీ ఆరోగ్యం పాడు చేసుకో.
నా బాధంతా నువ్వు బాగుండాలని. నువ్వు అల్లుడు గారు విడిపోతే చూసి తట్టుకోలేనమ్మా.
అయ్యో నాన్న, ఎందుకు అంత దూరం ఆలోచిస్తున్నావు? మేమేం విడిపోం, కలిసే ఉంటాం. నువ్వు అనవసరంగా మా గురించి ఆలోచించడం మానే. వీలు చూసుకొని ఇంటికి రా. ఉంటా నాన్న.
లేట్ అయింది ఏందిరా?
చెప్పినా కదరా హాస్పిటల్ వేస్తాను.
ఏమైందని హాస్పిటల్కి వెళ్ళినవరా?
మా క్లాస్మేట్ వాళ్ళ హస్బెండ్కి యాక్సిడెంట్ అయితే చూడ్డానికి హాస్పిటల్కి వెళ్ళాను రా. అవును, నీ ప్రాబ్లం ఏందిరా?
నా ప్రాబ్లం నీకు తెలియందారా?
అంటే నువ్వు మీ ఆవిడకి ఇంకా డివర్స్ ఇవ్వలేదారా?
ఏ విధంగా ఇవ్వాలరా? అసలే దాని అన్నలు పెద్ద రౌడీలు.
ఎంత రౌడీలైతే మాత్రం మీ ఆవిడకు వచ్చింది ఏమన్నా మామూలు రోగమారా? అది మందులతో తగ్గేదా, మాకులతో తగ్గేదా?
అది మనకు తెలుసురా, కానీ వాళ్ళకి ఎట్లా చెప్పాలో నాకు అర్థమవుతలేదు.
రే చెప్పడానికి భయం దేనికిరా? చెప్పేది ఉంటే ధైర్యంగా చెప్పాయి, లేదంటే ప్రాబ్లమ్స్లో పడతావు.
ఓకే అలాగే రా, ఎట్లయితే అట్లయితుంది. రేపు డైవర్స్కి అప్లై చేస్తా.
వెరీ గుడ్, గుడ్ డిసిషన్ రా. కానీ ఓకే, మళ్ళీ కలుద్దాం.
రైట్.
రైట్.
వదలండి,
నేను ఇవాళ ఫుల్ మూడ్లో ఉన్నా, వదిలేదే లేదు.
వదలండి, వదలమన్నానా?
వదలని చెప్పానా?
వదలండి! నీకు ఒక్కసారి చెప్తే అర్థం కాదా?
నేను నీ మొగుణ్ణి, పరాయోన్ని కాదు. నిన్ను పట్టుకునే హక్కు నాకుంది.
హక్కుందని ఎప్పుడు పడితే అప్పుడు పట్టుకుంటావా? నాకంటూ ఇష్ట ఇష్టాలు ఉండవా?
నీకు ఇంకెప్పుడు నా మీద ఇష్టం పెరుగుతుంది?
అది నేను చెప్పలేను, కానీ నీ మీద నాకు ఇష్టం కలిగినప్పుడు నేనే నీ దగ్గరికి వస్తా. అప్పటిదాకా వెయిట్ చేయి.
నీకు నా మీద ఇష్టం కలిగేటప్పటికి నేను ముసలోని అయిపోతా.
అలా అనుకుంటే నేనేం చేయలేను. నాకు కొంచెం స్వేచ్ఛ నువ్వు. నీ పెళ్ళానే ఇంత మాత్రాన ఎప్పుడు పడితే అప్పుడు నీ కోరిక తీర్చలేను.
మూడు నెలలైంది నన్ను దూరం పెట్టి. అసలు నీ ప్రాబ్లం ఏంటి? నేనంటే ఇష్టం లేదా, లేకపోతే మోజు తగ్గిందా?
నువ్వు అనుకున్నట్టు మోజు తీరాక వదిలేసి రంకాడదాన్ని కాదు నేను.
నీ వాళ్ళకం చూస్తే అలానే ఉంది మరి.
ఇంకొక్కసారి నా గురించి తప్పుగా మాట్లాడేవో నేనేం చేస్తానో నాకే తెలీదు.
ఇంట్లో ఎవరైనా ఉన్నారా?
ఎవరు మీరు?
నా పేరు స్వీటీ.
ఏం కావాలి?
ఈ ఇంట్లో పోర్షన్ ఖాళీ ఉందంటే రెంట్కి అడుగుదామని వచ్చిన.
ఏం చేస్తుంటారు?
నేను ఈ విలేజ్కి కొత్తగా వచ్చిన విలేజ్ సెక్రటరీని.
మీకు పెళ్ళైందా?
కాలేదు.
మరి మీతో మీ అమ్మ నాన్న ఉంటారా?
లేదు, నేను ఒక్కదాన్నే.
అవునా, సరే. రెంటు పదిహేను వందలు, రెండు నెలలు అడ్వాన్స్ ఇవ్వాలి.
ఓకే.
మరి ఇంట్లోకి ఎప్పుడు వస్తారు?
ఈరోజు సాయంత్రం.
నన్ను అడగకుండా ఆ రూమ్ ఎందుకు రెంట్కి ఇచ్చినావు?
రూమ్ ఖాళీగా ఉంది కాబట్టి ఇచ్చాను.
మరి రెండు నెలల క్రితం మా ఫ్రెండ్ కూడా ఎందుకే నన్ను?
అప్పుడు ఇవ్వబుద్ధి కాలేదు కాబట్టి ఇవ్వలేదు. ఇప్పుడు ఇవ్వబుద్ధి అయింది, ఇచ్చాను.
అంటే అంతా నీ ఇష్టమేనా?
అలా అని కాదు, కానీ నాకు ఎప్పుడు ఏం చేయాలో నాకు బాగా తెలుసు.
ఏంట్రా అర్జెంటుగా కలవమని చెప్పావు?
నీ డివర్స్ సంగతి ఏమైందిరా?
మా ఆవిడ మనసు మార్చుకొని డైవర్స్ మీద సంతకాలు పెడతా అన్నదిరా.
మరి నెక్స్ట్ స్టెప్ ఏంటి?
ఒక అమ్మాయిని ఆల్రెడీ చూసేశాను రా. విడాకులు కన్ఫర్మ్ కాగానే మంచి ముహూర్తం చూసి పెళ్లి చేసేసుకుంటాను.
నీ లైఫ్ హ్యాపీరా, నా లైఫే ఎటు కాకుండా పోయింది.
నీకేమైందిరా? బంగారం లాంటి సీత పెళ్ళాంగా దొరికింది.
ఎంత బంగారమైనా ఆకలేస్తే తినలేం కదరా, అది పేరుకే బంగారం రా.
పడగ్గదిలో నా కోరిక తీర్చడం లేదురా.
ఎందుకురా? మీ ఇద్దరి మధ్యలో ఏమైనా ఈగో స్టార్ట్ అయినా?
అదేం లేదురా, దగ్గర దగ్గర మూడు నాలుగు నెలలు అవుతుందిరా నన్ను దూరం పెడుతుంది. అడిగితే సరైన రీజన్ చెప్పట్లేదురా.
మరి ఏం చేద్దాం అనుకుంటున్నావురా?
అది తెలియకనే నిన్ను సలహా అడుగుదామని పిలిచానురా.
మరో పది పదిహేను రోజులు చూడరా, అట్లనే దూరం పెట్టిందనుకో నాలాగానే డివోర్స్కి అప్లై చేసి.
సరేరా, నువ్వు చెప్పినట్టే చేస్తా.
సరే మరి, రైట్.
ఓకే.
స్వీటీ, అమ్మ స్వీటీ,
ఆ, అక్క.
నేను కూరగాయలకి వెళ్తున్నాను, మా ఆయన వచ్చాక చెప్పండి. ఇగో ఈ తాళాలు ఇవ్వు.
సరే అక్క.
తాళమే సెటిపోయిందబ్బా, ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ అయిందేంటి? స్వీటీ గారు, మా ఆవిడ ఎక్కడికి వెళ్ళింది?
అక్క కూరగాయల మార్కెట్కి వెళ్ళింది.
తాళం చెవి ఇచ్చిందా?
ఇయ్యలేదు.
ఇవ్వకుండా వెళ్ళిందా? ఆకలి బాగా అవుతుంది.
ఆకలేస్తే అన్నం పెడతా కదా, లోపలికి రండి.
వద్దులేండి, మీకెందుకంత శ్రమ.
అయ్యో, ఇందులో శ్రమ ఏముందండి, ఆకలి తీరిస్తే పుణ్యం వస్తుంది కదండి. అయినా అక్క వచ్చేంతవరకు లేట్ అవుతుంది, లోపలికి రండి.
ఎలా ఉంది నా చేతి వంట రుచి?
మీలాగే చాలా బాగుంది.
మీరు కూడా చాలా బాగున్నారు. మీ భార్యను అక్క అని పిలుస్తున్నా, మిమ్మల్ని బావా అని పిలవచ్చా?
అలాగే పిలవండి.
బావా, ఇంకొంచెం వేయమంటావా బావా?
వద్దు మరదలి పిల్ల, చాలు.
నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు?
అది ఆకలి అవుతుందంటే నేనే ఆయనకు అన్నం పెట్టిన అక్క.
ఆయనకు ఆకలేస్తే తాళం ఇస్తే ఆయన పెట్టుకుని తినేవాడు కదా.
బాగా ఆకలి అవుతుందంటే నేనే ఆయనకు అన్నం పెట్టిన అక్క. ఇదిగో తాళం.
లోపలికి రా. తాళం తీసుకొని మన ఇంట్లో అన్నం తినక దానింట్లో ఎందుకు తిన్నావు?
ఆకలి బాగా అయింది, అందుకే తట్టుకోలేక దాని ఇంట్లో తిన్నా.
ఇంట్లో మటన్ వండినా నచ్చదు, పక్కింట్లో పచ్చడి చేసినా నచ్చుతుంది. ఇంట్లో పెళ్ళామేమో చేదు, బయటదేమో తీపి.
నేను దేని దగ్గర ఉంటే దాని దగ్గరికి పోను.
ఏమో మీ మగాళ్ళ బుద్ధిని అస్సలు నమ్మలేం. నువ్వు దానికి ఇట్లా లైన్లో పెట్టలేదు కదా.
ఎంత మాట అన్నావే నువ్వు, నన్ను ఇంకా పదేళ్ళు దూరం పెట్టినా నేను పరాయి ఆడదాన్ని కన్నెత్తి కూడా చూడ.
అబ్బో, నువ్వు యుగ పురుషునివిలే.
మరేమనుకున్నావు నేనంటే?
అది చూస్తా నా కోసం నువ్వు ఎన్నాళ్ళు ఆగుతావు.
అత్తాండు, నేను రెడీగా ఉండి బావని పక్కెక్కించాలి.
స్వీటీ,
ఏంటి బావా?
బావా, లోపటికి వెళ్దామా?
పద, నా దాహం తీరుద్దు.
అక్కొచ్చినట్టుంది.
సైలెన్స్.
హలో.
అమ్మా, అల్లుడు గారికి చెప్పినావా?
లేదు నాన్న, వీలు చూసుకొని చెప్తాను. అయినా నువ్వు దాని గురించి బెంగ పెట్టుకోకు.
సరే అమ్మా, నీ ఇష్టం. మరి అల్లుడు గారిని అడిగినట్టు చెప్పు.
ఎవరు ఫోన్లో? మామగారా?
అవును, అయినా ఇంతసేపు ఎటెళ్ళారు?
నీకు చెప్పే పోయినా కదా మా ఫ్రెండ్ గారితో చిన్న పని ఉందని.
సరేలే, తిందందా.
ఇంకా నయ్యో, దీనికి డౌట్ రాలే.
మన సంబంధం మీద అక్కకు డౌట్ వచ్చిందా?
ఇంకా రాలేదు, వచ్చిన నన్ను కవర్ చేసుకుంటానులే.
మరి మీ భార్యకు విడాకులిచ్చి నన్ను పెళ్లి చేసుకోవచ్చు కదా.
అది నా ప్రాణం, దానికి విడాకులు ఇవ్వలేను, నీ మెడలో తాళి కట్టలేను.
అంటే నన్ను జీవితాంతం ఉంపుడు గత్తగానే ఉండమంటావా?
నువ్వు ఇప్పుడు గత్తని ఎవరన్నారు? నా భార్యతో సమానంగా నిన్ను చూసుకుంటున్నాను కదా.
నువ్వెంత బాగా చూసుకున్నా ఈ లోకం దృష్టిలో నేను ఉంపుడు గత్తెనే కదా.
నువ్వలా ఫీల్ అయితే నేనేం చేయలేను.
ఫీల్ కాదు, నిజం చెప్తున్నా. నా మెడలో తాళి కడితేనే మన సంబంధం కొనసాగిస్తా, లేకపోతే గుడ్ బై.
Sweetie, sweetie.
ఎక్కడి నుంచి వస్తున్నా?
ఫ్రెండ్ ఇంటి నుంచి.
మరి పార్క్లో స్వీటీతో ఏం చేస్తున్నావు?
నీకు ఈ ఫోటో ఎవరు పంపారు?
అది నీకు అనవసరం. దాంతో పార్క్ ఎందుకు వెళ్ళావో చెప్పు.
అది అది
నన్ను మోసం చేయాలనుకున్నావు కదా, అందుకే దాంతో సంబంధం పెట్టుకున్నావు కదా.
అది కాదు సీత, నేను చెప్పేది కాస్త
నాకేం చెప్పకు, నాకంతా తెలుసు. నా కోసం పది సంవత్సరాలు ఆగుతా అన్నావు, కనీసం పది రోజులు కూడా ఆగలేకపోయావు కదా.
అది అది కాదు సీత.
నేను వినను. ఒసేయ్ స్వీటీ, నీకు ఏ మొగుడు దొరకనట్టు నా మొగుడుతోనే సంబంధం పెట్టుకున్నావానే?
అది కాదక్క, ఈయననే నన్ను బలవంతంగా.
నిజం చెప్పు స్వీటీ, ఎవరు ఎవరిని వలలో వేసుకున్నారు?
అక్క, బావ నన్ను కొట్టేటట్టున్నాడు. ఆ నిజమేదో చెప్పి ట్విస్ట్ రివీల్ చేయి.
స్వీటీ నాకు దూరపు చుట్టం, వరుసకి చెల్లవుతుంది. నేనే మన ఇంట్లోకి రెంట్కి రమ్మన్నాను. మీకు నిజం చెప్పాలి.
ఏంటా నిజం?
నేను రోజు ట్యాబ్లెట్లు మింగేది జ్వరం వచ్చినందుకు కాదు, నాకు ఒక కొత్త డిసీజ్ వచ్చింది. అందుకే మిమ్మల్ని పడగదికి దూరం పెట్టా. మనిద్దరం కలిస్తే నా ప్రాణాలు పోతాయని డాక్టర్ చెప్పాడు.
అవునా? ఇదేం డిసీజు?
డాక్టర్లకి అంతు చిక్కని రోగం నాది. లాస్ట్ స్టేజ్లో ఉందంట. మూడు నెలల క్రితమే బయటపడింది. దీనికి మందు లేదంట, నివారణ ఒక్కటే మార్గం అంట. మా నాన్నకి దీనికి తప్ప ఇంకెవ్వరికీ తెలియదు.
మరి ఇన్ని రోజుల నుంచి నాకు ఎందుకు చెప్పలేదు?
మా నాన్న నీకు చెప్పమని ఎప్పటి నుంచో చెప్తున్నా, నేనే టైం చూసుకొని చెప్తా అని ఇన్ని రోజులు ఆగా. మళ్ళీ నీ బాధ తెలుసుకొని నా సమస్య మొత్తం దీనికి చెప్పి దీన్ని ఇక్కడికి రప్పించా. నేను డైరెక్ట్గా అడిగితే దీన్ని నువ్వు పెళ్లి చేసుకో, నా మీద నీకెంత ప్రేమ ఉందో నాకు తెలుసు, అందుకే నా మాట కాదనకుండా దీని మెడలో తాళి కట్టు. ఇది కూడా మిమ్మల్ని ఇష్టపడుతోంది. మీరు ఆల్రెడీ ఒక అడుగు ముందుకేశారు.
సరే, స్వీటీని పెళ్లి చేసుకుంటాను.